భారతదేశ విభజన అయింది. దేశ విభజన పాకిస్తాను భారతదేశముగా ఏర్పాటైన తర్వాత ఇండియా మొత్తానికి కేంద్ర ప్రభుత్వము ఏర్పడింది. దానికి అధిపతి రాష్ట్రపతి. ఆయన ఐదేండ్లకు ఒకమారు కేంద్ర శాసనసభ ఉభయ సభ ఉభయ విభాగములందలి సభ్యుల చేత రాష్ట్రంలోని దిగువ శాసన సభ్యుల చేత ఎంపిక కాబడ్డారు. ఈయనకు సహాయంగా, అంటే ఈయనంటే ఎవరైనా కావచ్చు, ఆ స్థానంలో ఉన్నవారు స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఒక ఉపరాష్ట్రపతి ఉంటారు సహాయంగా. ఐదేళ్లకు ఒక మారు కేంద్ర శాసనసభ్యచే ఎన్నుకోబడతారు రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి. ఈయన కూడా కేంద్రంలోని ఎగువ సభకు శాశ్వత అధ్యక్షుడు. రాష్ట్రపతికి పరిపాలనలో సలహాలు ఇచ్చుటకు ఒక మంత్రివర్గము ఉంటుంది. దానికి పెద్ద ప్రధాని అని అంటారు. ప్రజాసభ ఆయన దిగువ సభలో ఎక్కువ మంది ఆదరించినచో ప్రధాన పక్షమేదో దాని నాయకుని ప్రధానిగా రాష్ట్రపతి నియమిస్తారు. ఈ కేంద్ర ప్రభుత్వమునకు లోబడిన పరిపాలన సులువుగా సాగుటకై మన దేశమును మొత్తము అప్పుడు పంతొమ్మిది వందల నలభై ఏడు ప్రాంతంలో ఇరవై రెండు రాష్ట్రాలు తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాలుగా విభజించారు. రాష్ట్రములకేమో ప్రధానాధిపతులు, గవర్నర్లు, వారికి తోడుగా మంత్రివర్గములో ఉన్నది. మంత్రివర్గమునకు ముఖ్యమంత్రులు నాయకులై ఉండేవారు. ఇలా మంత్రివర్గ సభ్యులు శాసనసభకు బాధ్యులై ఉండేవారు. వీరు శాసనసభ విశ్వాసమును ఎల్లప్పుడూ కాపాడుకోవాలి. వారి విశ్వాసమును కోల్పోయినప్పుడు వీరు మంత్రివర్గ పదవుల నుండి తప్పుకోవలసి ఉంటుంది. ఇది మన యొక్క భారత రాజ్యాంగంలో వివరింపబడిన లిఖిత రాజ్యాంగ విశేషాలు. ఇక శాసనసభలు కొన్ని కొన్ని రాష్ట్రములకు రెండు ఉంటుంది, రెండేసి ఉండును, కొన్నింటికి ఒకటే ఉండును. రెండేసి అన్న చోట ఒకదానిని దిగువ సభ లేదా విధానసభ, ఇంకొక దానిని ఎగువ సభ లేదా విధాన పరిషత్ అని చెప్పడం జరిగింది. దిగువ సభనేమో అసెంబ్లీ అంటారు. ఇందులో సభ ఇందులో సభ్యులను రాష్ట్రంలోని వయోజనులందరూ కలిసి ఎన్నుకుంటారు. ఈ సభ్యులు ఐదేళ్ళు ఆ పదవిలో ఉంటారు. ఈ సభకు ఒక అధ్యక్షుడు ఉంటారు, ఆయనను స్పీకర్ అంటారు. ఈ సభను విధానసభ అని కూడా అంటున్నారు. ఎగువ సభను కౌన్సిల్ లేక విధాన పరిషత్తు అంటారు. ఇది శాశ్వతమైనది. రెండేండ్లకు ఒకసారి ఇందలి సభ్యులలో మూడింట ఒక వంతు మంది తప్పుకొనవలసి ఉండును. ఈ సభకు కూడా అధ్యక్షుడు ఉండును, ఆయనను చైర్మన్ అంటారు. ఈ రాష్ట్ర ప్రభుత్వమునందు సెక్రటేరియట్ కాక విద్యాశాఖ, పరిశ్రమ శాఖ, వ్యవసాయ శాఖ, సహకార శాఖ, ఆరోగ్య శాఖ మొదలైన అనేక శాఖలను ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క డైరెక్టర్ ఉండును. వారు ఆయా మంత్రులకు లోబడి తమ తమ పనులు సాగించుచు జిల్లాలోని వివిధ అధికారులకు ఉత్తర్వులు పంపెదరు. ఇక మరి ఒక సంచికలో ఈ భారత రాష్ట్రం భారతదేశం యొక్క రాజ్యాంగంలో పొందుపరచబడిన అధికారములు హక్కుల ప్రకారం భారత రాష్ట్రాన్ని భారతదేశాన్ని ఎలా పరిపాలనా విధానం జరిగినదనే విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సత్.